హలో అండి, welcome to saimanuschannel. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి కాజు వెల్లుల్లి కారం chicken fry అండి. ఎలా చేయాలి ఏంటి అనేది నా స్టైల్లో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. ఈ రెసిపీని నేను ఒక హోటల్కి వెళ్ళినప్పుడు చూసానండి, చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడిగానండి, నాకు ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చెప్పడం జరిగింది, చూపించారు కూడా. సో చూస్తుంటేనే నోరూరుతుందండి. అసలు ఆ రెడ్ కలర్ లో ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుందో కదా. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. వెల్లుల్లి రెబ్బలు, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, మిరియాలు, అలాగే జీడిపప్పు, కొత్తిమీర ఆప్షనల్, కరివేపాకు, గ్రీన్ చిల్లీస్ తీసుకోవాలి. చిన్న రోటిలో వెల్లుల్లి రెబ్బలన్నీ వేసేసి మెత్తగా వచ్చే వరకు దంచిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసి ఈ విధంగా కలిపేసుకోవాలండి. వెల్లుల్లి కారం ప్రిపరేషన్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ పోసేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి, అంటే 500 గ్రామ్స్ అన్నమాట. అయితే ఈ చికెన్ ని నేను ఎలా క్లీన్ చేశానంటే ఉప్పు పసుపు వేసి మంచిగా 2-3 టైమ్స్ వాష్ చేశానండి. ఈ చికెన్ ని ఆయిల్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ప్రాపర్ గా కలుపుకోవాలి, ముక్కలు అనేవి విరిగిపోకుండా చూసుకుంటూ కలుపుకోవాలండి. ఈ చికెన్ ముక్కలన్నీ వేయగానే అందులోంచి వాటర్ అనేది ఎలా వచ్చేసిందో చూడండి. ఆ వాటర్ అనేది మొత్తం ఎవాపరేట్ అవ్వాలి, అంటే ఇనికిపోవాలి. ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలండి మనం. ఈ స్టేజ్ లో లవంగాలు, ఇలాచీలు, మిరియాలు, దాల్చిన చెక్క వేసి కలిపేసుకోవాలి మంచిగా ప్రాపర్ గా ఒకసారి. అంటే చికెన్ వేసిన తర్వాత కాసేపటికి వేయాలి, ఒక 2-3 మినిట్స్ తర్వాత అన్నమాట. ఇవి వేసి మంచిగా ప్రాపర్ గా కలుపుకోవాలండి. వాటి యొక్క ఫ్లేవర్ అనేది ఇప్పుడు ఈ చికెన్ కి పడుతుంది అనమాట, ఇలా ఈ స్టేజ్ లో వేయడం వల్ల. అందుకని నేను ఇలా వేస్తాను అని చెప్తున్నాను. చికెన్ కొంచెం సేపు ఉడికిన తర్వాత అండి పసుపు సరిపడా వేసుకొని కలిపేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కలిపేటప్పుడు మాత్రం చాలా నెమ్మదిగా కలపాలండి, చూసుకుంటూ ప్రాపర్ గా కలపాలి. ఎందుకు అంటే ముక్కలు అనేవి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని చూసుకొని కలుపుతూ ఉండాలి. చికెన్ అనేది ఒక 40 to 50% ఉడికిన తర్వాత ఈ జీడిపప్పు అనేది వేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఆ చికెన్ లో ఉన్న నీరంతా గుంజుకుపోయి మొత్తం ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ అనేది పైన తేలుతూ కనిపిస్తుంది. ఈ స్టేజ్ లో అంటే ఒక 60% చికెన్ ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి కారం వేసుకొని మంచిగా ప్రాపర్ గా కలిపేసుకోవాలి. ఇక్కడ మీరు పప్పులో కాలేసి కారం అంతా ఇక్కడే వేసేయొద్దండి. నేను చెప్తాను స్టెప్ బై స్టెప్, నా వీడియోని చూడండి. చూసిన తర్వాత 1కి 2 సార్లు ఈ వీడియోని చూసినాక యాజ్ it is గా ఫాలో అవ్వండి. ఇప్పుడు కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ అనేది వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ 60% ఉడికిన తర్వాతనే సాల్ట్ వేయాలండి. ఎందుకంటే స్టార్టింగ్ లోనే వేసామంటే ముక్క అనేది ఉప్పు ఉప్పుగా ఉంటుంది. సో ఇక్కడ వరకు అయితే క్లియర్ గా అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ స్టెప్ అండి, ఇప్పుడు మనం గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాం కదా, అవి యాజ్ it is గా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఆల్మోస్ట్ 60 to 70% chicken అనేది ఉడికిన తర్వాత వేసేసుకోవాలి ఈ విధంగా. ఈ గ్రీన్ చిల్లీ ఫ్లేవర్ అనేది చికెన్ కి పట్టి అదొక డిఫరెంట్ అరోమా, ఆ స్మెల్ అనేది చాలా బాగుంటదండి. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా కూడా ఉంటది. ఇప్పుడు ఒకసారి ప్రాపర్ గా కలిపేసుకోవాలండి. చూడండి, మంచిగా అదైతే ఫ్రై అవ్వాలండి. ఆ పచ్చిమిర్చి అంతా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్ లో గుప్పెడంత కరివేపాకు వేసేసుకోవాలండి. ఈ కరివేపాకు వేసుకొని మంచిగా ప్రాపర్ గా కలిపేసుకోవాలి ఒకసారి. ఈ కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. స్టవ్ అనేది ఎప్పుడైనా మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనం దింపుతామనంగా లాస్ట్ స్టేజ్ లో సిమ్ లో పెట్టేసుకోవాలి. చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత అండి, అంటే దింపే ముందు ఇంకా 2 టేబుల్ స్పూన్ల కారం అనేది ఇక్కడ వేసేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఆ ముక్కలకు అనేది ఇది మంచిగా ప్రాపర్ గా ఈ స్టేజ్ లో పడుతుంది. కారం అనేది మాడిపోదండి. స్టార్టింగ్ లో వేస్తే ఏమవుతుందంటే కారంని స్టార్టింగ్ లోనే వేసి దాన్ని ఫ్రై చేస్తూ ఉంటే కారం కూడా మాడిపోతుంది, కలర్ కూడా ఉండదు, టేస్ట్ కూడా ఉండదు. మాడిపోతే ఏం టేస్ట్ ఉంటది, ఏమీ ఉండదు కదా. అందుకోసం అని చెప్పి చికెన్ ఉడకడం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా దింపుతాం అనంగా ఈ కారం వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఆ ముక్కలకంతా కారం పట్టే విధంగా మంచిగా ప్రాపర్ గా కలిపేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఎంత బాగుందో. ఆహా, నోరూరుతుంది కదా చూస్తుంటేనే, ఎప్పుడు తినాలా అనిపిస్తుంది కదా. మరి అయితే లేట్ ఎందుకు, తప్పకుండా ఈ రెసిపీని యాజ్ it is గా ఫాలో అవుతూ చూసిన తర్వాత మీరు కూడా చేసుకొని తినండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు కూడా వీడియోని చూసి అలాగే వెళ్ళిపోకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్ లో ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఆహా, చూడండి చికెన్ చూస్తుంటేనే నోట్లో వేసుకొని తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది చూడడానికైతే.
అసలు ఈ చికెన్ అనేది రైస్ లోకి తినొచ్చు, ఇంకా డ్రింక్స్ తాగే వాళ్ళకి అలాగే తినేయొచ్చు, అండ్ అలాగే ఒక పకోడీ టైప్ లా కూడా తినొచ్చండి. అంత టేస్టీగా ఉంటది. అసలు ఆ చికెన్ మీద నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ పెట్టుకొని ఆ చికెన్ ముక్క నోట్లో పెట్టుకుంటే ఉంటది, ఇంకా మాటలు లేవు అసలు, అంత టేస్టీగా ఉంటది. నేను ఈ రెసిపీ అయితే చాలా సార్లు చేశానండి. చేసిన తర్వాత నాకు టేస్ట్ అనేది మంచిగా సూపర్ గా ఉంది అన్న తర్వాతనే ఈ వీడియోని చేసి మీ ముందు తీసుకొచ్చాను. నిజంగా నమ్మండి, ఒకసారి ట్రై చేయండి, ఎంత అద్భుతంగా ఉంటది అనేది మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. చికెన్ ని చూడగానే తినాలి అనుకున్న దానికంటే ఎక్కువగానే తింటామండి, ఎందుకంటే అంత టెంప్టింగ్ గా ఉంటది. చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో అందుకని నేను ఒక మంచి చిట్కా చెప్తానండి. రోజుకు 2 సార్లు మితంగా తినాలండి. వారానికి ఒక పూట అసలు ఏమీ ఆహారం తీసుకోకుండా ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చిట్కా అనేది అబౌవ్ 35 ఇయర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ విధంగా తినడం వల్ల ఏంటంటే డైజెషన్ తొందరగా అవుతుంది, అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ చిట్కా చెప్పడానికి గల రీజన్ ఏంటంటే అబౌవ్ 35 ఇయర్స్ వాళ్ళు నా వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారండి, అందుకోసం వాళ్ళకి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి నేను చెప్తున్నానండి. మరి వీడియో చూపించడమే కాదు, ఆరోగ్యం గురించి కూడా చెప్పడం ఇంపార్టెంట్ కదా, అది నా బాధ్యత అనుకుని నేను చెప్తున్నాను, అంతే అండి, అంత మించి ఏమీ లేదు. సో ఫైనల్ గా టేస్ట్ అయితే సూపర్ గా ఉంది, అల్టిమేట్ గా ఉంది, కేక కిరాకు, నిజంగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇంకా మన ఛానల్లో చికెన్ కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయండి. Chicken biryani, chicken fry, chicken curry, gongura chicken, ఇలా అబ్బబ్బో చాలా ఉన్నాయి, చూడండి. Thank you so much for seeing this video అండి. మీ అభిమానం వల్లనే నేను ఈ వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. మీ వల్లనే నేను ఇలా వీడియోస్ చేస్తూ మీ ముందు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాను. Thank you, thank you so much. Like చేయండి, షేర్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. Bye bye.